హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్త కథతో మీ ముందు. కథ పేరు ప్రేమ సంఘర్షణ, ప్రేమిస్తే ఏమవుతుంది? Part one. నిలువుటద్దంలో తనని తాను చూసుకుని చెంపల మీదికి జారిన జుట్టులోని ఒక పాయని సుతారంగా వెనక్కి నెట్టుకొని వదులుగా ఉన్న జడలో నుంచి మెడ మీదికి జారి గిలిగింతలు పెడుతున్న కనకాంబరం పూలమాలను కుడిచేతి మునివేళ్లతో సరిచేసుకొని కళ్ళల్లో ముసిముసి నవ్వులు చిందులేస్తూ ఉంటే టేబుల్ మీద సిద్ధంగా పెట్టుకున్న నాలుగు పుస్తకాలు చేతిలోకి తీసుకొని గోడకున్న హ్యాండ్ బ్యాగ్ భుజాన వేసుకొని మరోసారి అద్దంలో తనని తాను చూసుకొని గదిలో నుంచి బయటికి వచ్చి, అమ్మా నేను వెళ్తున్నాను అంటూ వంటగదిలో ఉన్న తల్లికి వినిపించేలా కేక పెడుతూ వీధి గుమ్మంలో నుంచి కొద్దిగా తొంగి చూసింది గాయత్రి. గాయత్రికి సమాధానంగా అన్నపూర్ణ లోపల్లో నుంచే అడిగింది, క్యారేజ్ తీసుకున్నావా? ఆ తీసుకున్నాన్లే, తలుపు దగ్గరికి వేస్తున్నాను అంటూ మరోసారి చెప్పి వీధి తలుపు ఓరగా వేసి వీధిలోకి వచ్చింది. మలుపు తిరుగుతుండగానే ఆమె చూపులు అటూ ఇటూ చంచలంగా ఎవరినో వెతుకుతూ కదిలాయి. కెల్లబొట్టు పక్కనే ఉన్న ఓ వేప చెట్టుకి కుడికాలు జాపి ఆనించి నిలబడి విలాసంగా సిగరెట్ కాలుస్తూ ఆమె కోసమే ఎదురుచూస్తున్న రమేష్ ఆమెను చూడగానే చేతిలో సిగరెట్ విసిరి పారేసి కాలు సరిగా తీసుకుని హుషారుగా పక్కనే ఆపిన బైక్ మీద ఎక్కి స్టార్ట్ చేశాడు. అతనలా తనని చూడగానే ఉత్సాహంగా బయలుదేరడం గాయత్రికి కొంచెం గర్వంగా మరి కొంచెం సిగ్గుగాను అనిపించి తల వంచుకొని నడవసాగింది. కొంచెం దూరం వెళ్ళాక అతను వేగంగా ఆమెను సమీపించి బండాపి రా ఎక్కు అన్నాడు. గాయత్రి వంచిన తల ఎత్తకుండా తల అడ్డంగా ఊపుతూ రాను అంది. ఎందుకు రావు? పొగరుగా అడిగాడు రమేష్. తనంతటి వాడు లిఫ్ట్ ఇస్తానంటే వద్దనడం అవమానకరంగా అనిపించింది అతనికి. ఎవరైనా చూస్తే బాగుండదు అంది. నువ్వొకదానివి విసుగ్గా అంటూ ఈవినింగ్ ఇందిరా పార్క్కి రా అన్నాడు. ఆమె గుండెల మీద చేయి వేసుకుంది భయంగా. నీతో పరేషానుంది, ఎక్కడికి రావు, బండెక్కవు, నీకు నేనంటే ఇష్టం లేదా అని సీరియస్గా అడిగాడు. గాయత్రి మాట్లాడలేదు. గాయత్రి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీతో జరసేపు గడపాలని చాలా మాట్లాడాలని అనిపిస్తుంటుంది. నువ్వేమో అమ్మ తిడుతుంది, నాన్న తిడతాడు, పక్కింటామె చూస్తుంది, ఎల్లయ్య చూస్తాడు అని ఐదు నిమిషాలు కూడా మాట్లాడవు. ఇగో ఇప్పుడే చెబుతున్నా, నువ్వు ఈరోజు రాకుంటే మాత్రం బాగుండదు. చెప్తున్నా, వస్తున్నావు కదా?
అతను అలా నిలదీస్తుంటే గాయత్రి చెంపల్లోకి వెచ్చటి రక్తం ప్రవహించి మొహం ఎర్రగా మందార పూలా అయ్యింది. మాట్లాడతావా? నిన్ను కిడ్నాప్ చేయాలా? విసుగ్గా అడిగాడు రమేష్. భయంగా చూసింది అతని వైపు. అతని కళ్ళు కొంటగా నవ్వుతున్నాయి. గాయత్రి గుండె జల్లుమంది. వస్తావా? ఆమెకు కొంచెం దగ్గరగా జరిగి చెవిలో రహస్యంగా అడిగాడు. అప్రయత్నంగా తలూపింది. గుడ్ గర్ల్, కంపల్సరీ రా, వెయిట్ చేస్తుంటా అంటూ తాకి తాకకుండా ఆమె చేయి తాకి బండి రివర్స్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. గాయత్రి తనువంతా అదో రకమైన అనుభూతి నిండిపోయింది. ఎక్కడ్నుంచో ఓ నెమలి ఈక తన చేతి మీద పడిందేమో అనుకున్నట్లుగా చేయి చూసుకుంది. అతని బండి ముందుకు సాగి మలుపు తిరిగింది. గాయత్రి మనసు విలవిలలాడింది. తనలా నిర్మోహమాటంగా రానని చెప్పి ఉండాల్సింది కాదేమో, ఏమనుకున్నాడో ఏంటో. ఛీ, ఈ వెధవ సిగ్గొకటి పిలవకుండా వచ్చేస్తుంది. కానీ అతనితో బండి మీద వెళ్తే పొరపాటున అన్నయ్య కంట పడితే ఏమన్నా ఉందా? బెల్టు తీసుకొని చర్మం ఊడేలా కొడతాడు. ఏంటో ఈ వెధవ బతుకు. స్వేచ్ఛగా నచ్చిన వాడితో బండి మీద వెళ్ళడానికి కూడా లేదు. అమ్మా నాన్న మరీ ఇంత ఆర్థడాక్స్ ఏంటో. అన్నయ్య కూడా అంతే, బీటెక్ చదువుతున్నాడే కానీ ఒక్క గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు. మరీ దద్దోజనం. రమేష్ లాగా స్టైలిష్గా కూడా ఉండడు. కొబ్బరి నూనె రాసుకొని నున్నగా తల దువ్వుకొని వదులు వదులు ప్యాంట్లు షర్ట్స్ కూడా అంతే, దిండు గలిబులా ఉంటుంది. వాళ్ళకి ప్రేమలు సరదాలు ఏమీ తెలియదు. వాళ్ళలాగే తను ఉండాలంటే ఎలా కుదురుతుంది? రమేష్ కళ్ళ ముందు కదిలాడు. ఎప్పుడూ గాలికి ఎగురుతుండే క్రాఫ్ ట్రిమ్గా తయారై టిప్ టాప్గా ఉంటాడు. నల్లగా ఉన్నా కలగా ఉంటాడు. ఆ కళ్ళు ఎప్పుడూ చిలిపిగా నవ్వుతూ ఉంటాయి. ఆ కళ్ళు తన వైపు చూడగానే గుండె లయ తప్పుతుంది. ఒళ్ళంతా జల్లుమంటుంది. వెనకాల హారన్ మోగుతుంటే గాయత్రి ఊహల్లో నుంచి బయటపడి పక్కకు జరిగింది. ఆమెని దాటి ముందుకు వెళ్ళిన మోటార్ సైకిల్ యువకుడు తల తిప్పి ఆమె వైపు కొంచెం చిరాగ్గా చూశాడు. గాయత్రి మొహం ఎర్రబడింది. విధవ ఎందుకలా చూస్తాడు? తనకి సివిక్ సెన్స్ లేనట్టు ఆలోచనలో ఉండి హారన్ శబ్దం వినలేదు. అంత మాత్రాన తనేదో నేరం చేసినట్టు ఆ చూపేంటి? తిట్టుకుంటూ కాలేజ్ వైపు ఎడం పక్క రోడ్లోకి తిరిగింది. గాయత్రి కోటేశ్వరరావు కూతురు. అన్నపూర్ణ దంపతులకు ఇద్దరు పిల్లలు, గాయత్రి, కార్తికేయుడు. గాయత్రి ఈ ఏడాది టెన్త్ పాస్ అయి ఇంటర్లోకి వచ్చింది. కార్తికేయుడు బీటెక్ మొదటి సంవత్సరంలోకి వచ్చాడు.
కోటేశ్వరరావు పంచాయతీ డిపార్ట్మెంట్లో క్లర్క్. ఆయన దాదాపు ఇరవై ఐదేళ్ల నుంచి క్లర్క్గానే ఉన్నాడు. ఎందుకంటే అతను చదువుకున్నది ఎస్ఎస్ఎల్సి మాత్రమే. పెద్దగా తెలివితేటలు ఉన్నవాడు కూడా కాకపోవడంతో అంతటితో చదువు ఆపేసి తండ్రి పరపతితో పంచాయతీ డిపార్ట్మెంట్లో రికార్డ్ అసిస్టెంట్గా చేరాడు. తర్వాత నెమ్మదిగా క్లర్క్గా ఎదిగాడు. అన్నపూర్ణ ఏదో ఐదో తరగతిలో చదువు పాసైన సాధారణ గృహిణి. సంప్రదాయాలు ఆచారాలు నిష్టగా పాటించే కుటుంబం. కొడుకు కార్తికేయ కూడా తల్లిదండ్రుల బాటలోనే నడుస్తున్నాడు. కాలేజీకి వెళ్ళినా బీటెక్ చదువుతున్నా నేటి యువకుల పోకడలు పోకుండా వినయం నెమ్మదితనంతో మసులుకుంటూ నిత్యం గాయత్రి మంత్రం జపిస్తూ పద్ధతిగా ఉంటాడు. అతనికి ఏడో ఏటే ఉపనయనం చేసేశారు. సంధ్యవార్షణం కూడా నియమంగా చేస్తాడు. అతన్ని కొందరు బుద్ధిమంతుడు అని, మరికొందరు దద్దోజనమని అంటారు. ఎవరేమన్నా అతను పట్టించుకోడు. చదువు మాత్రమే తన లక్ష్యం అన్నట్లు ఉంటాడు. అతని మొహంలో వింత వర్చస్సు ఉంటుంది. అది చూసిన వాళ్ళకి అతనిని ఏమనే ధైర్యం ఉండదు. గాయత్రి మాత్రం చిన్నప్పుడు తల్లి చెప్పినట్టు బుద్ధిగా ఉన్నా పెద్ద మనిషి అయ్యాక ఆమెలో అనూహ్యమైన మార్పు వచ్చేసింది. నల్లపిల్ల అనిపించుకున్న గాయత్రి పెద్ద మనిషి అయ్యాక విచిత్రంగా రంగు మారి చామన ఛాయగా అవ్వడం కాక తీరైన కనుముక్కు తీరుతో ఆకర్షణీయంగా తయారైంది. దానికి తోడు ఆమెది చాలా అందమైన తలకట్టు. వదులుగా ఒక జడ వేసుకుంటే వీపు మీద నల్లతాచు పాకుతున్నట్టుగా ఉంటుంది. గాయత్రి తొమ్మిదో తరగతిలో ఉండగా రజస్వల అయ్యింది. అప్పుడు పరికిణీ జాకెటి వేసుకునేది. పదో తరగతి రాగానే పరికిణీ ఓణీలు వేసుకోవడం ప్రారంభించాక ఆమెకి తన బాలిక నుంచి కన్యగా మారినట్టు, తనలో కొత్త అందాలు విచ్చుకున్నట్టు అనిపించడం మొదలయ్యింది. ఆ అందాలకి మెరుగు పెట్టుకుంటే అందం ఇనుమడిస్తుంది అని భావన కలిగింది. అందుకే గట్టిగా బిగించి వేసుకుంటే రెండు జడలు మానేసి వదులుగా ఒక్క జడ వేసుకోవడం, కళ్ళకు అందంగా కాటుక దిద్దుకోవడం, రోజు ఏదో ఒక పువ్వు జడలో అలంకరించుకోవడం ప్రారంభించింది. ఆమెలో కొత్త అందాలు ఒక్కో రేక్కు విచ్చుకుంటూ నూరు వరహాల పువ్వులా తయారయ్యింది. అప్పటినుంచి ఆమె కాలేజీకి వెళ్తున్నా వస్తున్నా కుర్రాళ్ళు బాడీగార్డ్ల ఆమె వెనకాల రావడంతో ఆమెకి తన మీద అందం మీద బాగా నమ్మకం ఏర్పడింది. తప్పకుండా ఏదో ఒక రోజు తనని ఒక కలెక్టర్ వరిస్తాడని కలలు కంటోంది. పక్కింటి రమేష్ తనకి ప్రేమలేఖ ఇచ్చి తెచ్చి ఇవ్వడంతో ఆ కలెక్టర్ రమేష్ అనే నమ్మకం పడిపోయింది. దాదాపు మూడు నెలల క్రితం కాలేజీకి వెళ్తున్న గాయత్రిని దారి కాచి కలిసి ప్రేమలేఖ చేతిలో పెట్టాడు. ఆ క్షణం ఊహించని ఆ సంఘటనకి బిత్తరపోయి రిప్లై ఇయ్యి అంటూ రివ్వునా వెళ్ళిపోతున్న అతనిని విభ్రాంతిగా చూసింది.
కాలేజీకి వెళ్ళి ఆ ప్రేమలేఖ విప్పి చూసింది. రెండే రెండు లైన్లు. నువ్వంటే నాకిష్టం, నువ్వు కూడా నీకు కూడా ఇష్టమేనా, రేపు చెప్పు అని ఉంది. ఆ రెండు వాక్యాలు కొన్ని వందల సార్లు చదువుకొని మురిసిపోయింది. కానీ జవాబిచ్చే ధైర్యం చేయలేకపోయింది. అప్పట్నుంచి ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు అతని కోసం ఎదురు చూడడం ఒక దినచర్యగా మారింది. ఇద్దరి మధ్య చిన్న పిల్ల కాలువలాగా మొదలయ్యింది ప్రేమో ఆకర్షణో తెలియని ఒక వింత అనుభూతి. కళ్ళతోటి అతనితో మాట్లాడడం, కళ్ళతోటే అతని మాటలన్నిటికీ జవాబు చెప్పడం, మౌనంగానే తన మనసు అతనికి అప్పచెప్పడం అతనికి ఉత్సాహాన్ని ఇచ్చింది. రోజు ఆమె వెళ్ళేటప్పుడు దారి కాసి పలకరించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు కూడా అదే జరిగింది. అతను తనకి ఆజ్ఞ లాంటిదేదో విసిరి వెళ్ళిపోగానే ఒక్క క్షణం తత్తరపడినా అది కొద్దిసేపే. మధురానుభూతితో నిలువెల్లా పులికించిపోయింది. అతన్ని ఒంటరిగా కలుసుకోవడం అనే ఊహకే ఆమెలో విచిత్రమైన ప్రకంపనలు కలగసాగాయి. కాలేజీకి వెళ్ళిందన్న మాటే కానీ మనసంతా సాయంత్రం అతన్ని పార్కులో కలవడమా మానడమా అనే సంశయంతోటి అన్యమనస్కంగా గడిపింది. మనసులో వెళ్ళాలని తీవ్రంగా ఉంది. తప్పకుండా అతను సాయంత్రం I love you చెప్పడానికి పిలిచాడు అనుకుంది దృఢంగా. మొదటిసారి ఓ యువకుడి నోటి నుంచి ఆ మాట వింటే ఎలా ఉంటుంది? గాయత్రి కళ్ళ ముందు తన చేతిలో చేయి వేసి కళ్ళలోకి చూస్తూ I love you Gayatri, నువ్వు లేకపోతే బతకలేను అని గుసగుసగా చెబుతున్న రమేష్ మెదిలాడు. నిజంగా ఈ మాట చెబితే, అవును చెబితే, తను కన్యగా ఎదిగిన ఈ రెండేళ్లలో రమేష్ లాంటి కత్తిలాంటి కుర్రాడు నిన్ను ప్రేమిస్తున్నానని రహస్యం చెబితే ఏమనిపిస్తుంది? ఎగిరి గంతేయాలనిపిస్తుంది. ప్రపంచాన్ని గెలిచినంత గర్వంతో గుండె ఉప్పొంగిపోతుంది. నది కెరటాల మీద వెల్లకిలా పడుకొని కదిలే మేఘాలతో కలిసి అతనితో ప్రయాణం చేస్తున్నట్టు ఉంటుంది. వెన్నెల తెరకలు పరుచుకున్న మేఘాల మీద తేలుతున్నట్టు ఉంటుంది. ఆమెకి ఆ ఊహలలో తనువంతా మైకం కమ్ముతున్నట్టుగా అవుతుంది. వెళ్ళాలి వెళ్ళాలి, కానీ ఎలా? ఏనాడు ఒంటరిగా కాలేజీకి తప్ప ఎక్కడికి వెళ్ళలేదు. ఇవాళ పార్క్కి వెళ్ళడమా? కలల ప్రపంచంలో విహరిస్తున్న గాయత్రి తనని ఎవరో ఎత్తుకొని కిందకు తోసేసినట్టు విలవిలలాడింది. వెళ్ళకపోతే, అతను చెప్పబోయే తీయటి కబుర్లు వినకపోతే ఎందుకు ఈ బతుకు అనిపించింది. మొదటిసారిగా తనని ఇలా మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టించిన దేవుడి మీద కోపం వచ్చింది. వెళ్ళాలని ఉంది. వెళ్ళలాంటి గుండె దడ దడ లాడుతుంది. తనను తను అతనితో పార్కులో ఉండగా నాన్న చూసినా, అన్నయ్య చూసినా, తన ఫ్రెండ్స్ ఎవరన్నా చూసినా, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు చూసినా జరగబోయే బీభత్సం తలుచుకుంటే వణుకు పుడుతుంది. అయితే వయసుకి నిబంధనలకు జరుగుతున్న సంఘర్షణలో వయసే గెలిచింది. సాయంత్రం వెళ్ళడానికి నిశ్చయించుకుంది.
ఇంకా ఉంది, తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.